కోటకి ముందుకు వచ్చి మీదికెళ్ళి చూడబట్టేనమ్మో. చూసవరకల్లా భగవంతుడు మల్లయ్య భుజాన కొంగడు ఉన్నది. అటువంటి కుడి చేతుల గంట కోటలు పట్టుకున్నాడు. దూర తీస ఉన్నది. ఎవరయ్యా మీరు, ఎవరు ఎవరు ఎవరని అడుగుతున్నది. అల్లప్పుడు భగవంతుడు మల్లయ్య, నేను గొర్రెలా శివాడను, నా పేరు గొల్ల మల్లయ్య అంటానన్నాడు. మరి నీవెవరు, మా కోట మీద ఉన్నావు, ఒక్కదే ఆడపిల్లవు అన్నప్పుడు అటువంటి దగ్గరే మీ ఎట్లా నేను పైకి రావాలని భగవంతుడు మల్లన్న అడిగిందాట. కీళ్ళ నిచ్చెన కిందకి వదిలిపెట్టినాది. కీళ్ళ నిచ్చెన తోటి కోట ఎక్కబట్టాను దేవుడు మల్లయ్య. ఇక కోట మీదకి రవచ్చనే దేవదేవుడైనా కోట మీదకి వచ్చినాక వృత్తాంతం అంతా జరిగిన కథ అంతా చెప్తానన్నది రత్నాంగి దేవి. అలలలలల భగవంతుడు కోట ఎక్కినాక బాల రత్నాంగి దేవి ఏమంట ఉన్నది? ఒకనాటి దినమందు వరుస కాలమందు మాది బ్రాహ్మణుల పెళ్లి, బ్రాహ్మణు లోపల మా తల్లిదండ్రులు పుట్టి వాళ్ళు. అటువంటి రాక్షసి వచ్చిందట, ప్రాణం తీస్తుందట, ప్రాణం తీస్తుందట. అప్పుడు భయపడి మా అమ్మ నన్ను తంగిడి చెట్టు మొదట్లో పెట్టి అమ్మ నాన్నలు పారిపోయిండ్రు. పారిపోయిన తర్వాత అటువంటి కనుకనేమి రాక్షసి అటువంటి కనుకనేమి ఏడు నెలల పీనుల తిరుగుకుంటా తిరుగుకుంటా వచ్చే వరకల్లా ఆ తంగిడి చెట్టు మొదటి లోపల క్యావు క్యావు అని నేను క్యావరీలుతున్నదట. ఈ పిల్లని తింటే ఒక మట్టి కింద కాదని సారి సవరించి పెంచి పెద్ద చేసింది. పద్దెనిమిది ఏళ్ల పట్ట వయసురాలైందన్నది. ఎప్పుడు ఏనుగల పీనులు తెచ్చుకొని తింటుంది, నాకు ఎప్పుడు నన్ను నా ప్రాణం తీస్తుంది, నాకు భయమవుతుంది మల్లయ్య అని చెప్పిందట. పర్వాలేదు, నీ అమ్మ నిజాయితీ ఎక్కడ ఉన్నదో తెలుసుకోమన్నాది. నీ అమ్మ నిజాయితీ తెలుసుకుంటే నేను నీ అమ్మ ప్రాణం తీస్తా, మన ఇద్దరం కూడి లగ్నం అన్నదాం అన్నదాట. ఆ కోట చుట్టూ అటువంటి కనుక ఏమి ప్రాణం తీస్తానన్నప్పుడు గోడకు బంగారు మల్లయ్య ఉన్నాడు మల్లయ్య. యమగొండ రాక్షసి వచ్చే సమీపం దగ్గరికి వస్తున్నదట. మీ అమ్మ నిజాయితీ తెలుసుకుంటా, ఈ కోట మీద నేను బంగారు బల్లినై ఉంటాను, నిమ్మలంగా అటువంటి కనుక నేను పండుకొని మీ అమ్మ నిజాయితీ తెలుసుకోమన్నదట. సరే మంచిదల్లా ఒకరు వరయించినట్టు పగలు వరయించినట్టు అమ్మ అమ్మ అని మూడట్ల మూలుగుతున్నదట.